హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతికి స్పెషల్గా పిండి వంటలు చేసుకుంటాం కదా, అందులో ఇంకా స్పెషల్గా చేసుకోవాలంటే ఇలా మినప చక్రాలు చేయండి, చాలా బాగుంటాయి. శనగపిండి తినని వాళ్లకు ఇలా మినప చక్రాలు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటాయి. ఇక వీటి ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి హాఫ్ కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. వీటిని కడగకుండా డైరెక్ట్గా అలానే తీసుకున్నారేంటి అనొద్దు, నేను శుభ్రంగా తుడిచి తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా ఒక 2-3 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకున్నారంటే కాస్త వేడిగా అవుతాయి, ఇందులో పచ్చివాసన పోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. ఇలా ఈ మినపగుళ్ళు మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. తర్వాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మినపగుళ్ళని ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1కి 5 కప్పుల దాకా బియ్య పిండి వేసుకోవాలి. నేను హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి 2.5 కప్పుల బియ్య పిండి వేసుకున్నాను. తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న బియ్య పిండిని జల్లించుకొని వేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి కంపల్సరీగా జల్లించుకోవాలి. మినుములు లాంటివి ఏమైనా పలుకులు లాంటివి ఉన్నట్లయితే చక్రాలు సరిగ్గా దిగవన్నమాట మురుకులు. సో ఇలా జల్లించుకొని తీసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో కొన్ని పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో నేను ఎండుకారం వేయనమాట, ఇలా పచ్చికారమే వేస్తాను. అందుకోసం పచ్చిమిర్చిని అల్లాన్ని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పిండిలో వేసుకోండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ బదులు ఎండుకారమైనా వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండిలో ఒక 1.5 స్పూన్ దాకా వాము వేసుకోండి. వాము డైజెషన్కి చాలా మంచిది కాబట్టి మురుకులు చేసుకున్న ప్రతిసారి వాము వేస్తారు. ఇక వాము కూడా వేసుకొని ఇవి మొత్తం పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్ని వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి ముద్దలాగా. చూసారు కదా, ఈ విధంగా కొంచెం గట్టిగానే ముద్దలాగా తడుపుకోండి మురుకుల పిండిని. తర్వాత ఈ పిండిని మురుకుల గొట్టం తీసుకొని, ఆర్ చక్రాల గిద్ద అంటాం మేమైతే, ఈ చక్రాల గిద్దల్లోకి ఈ పిండిని లోపల అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మూతతో క్లోజ్ చేసి బాగా కాగిన ఆయిల్లో కనుక చక్రాలు ఒత్తుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో పచ్చికారం వేయటం వల్ల ఈ మురుకులు తెల్లగా ఉంటాయి మనకి. అదే మీరు ఎండుకారం వేసుకున్నట్లయితే నార్మల్గా శనగపిండితో చేస్తే ఏ కలర్లో ఉంటాయో ఆ కలర్లో వస్తాయి. చూసారు కదా, ఇలా మురుకుల గొట్టంలో పెట్టుకున్న పిండినైతే మురుకుల్లాగా ఒత్తుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మురుకుల్ని ఒత్తుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఈ పొంగు వచ్చింది చూసారా, ఆ పొంగు పూర్తిగా చల్లారేంత వరకు, అసలు ఆయిల్లో బుడగలు రాకుండా ఉండేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ బుడగలు వస్తాయి, అంతవరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మరలా ఇదే పద్ధతిలో మురుకుల్ని వన్ బై వన్ ఒత్తుకుంటున్నాను. నేనైతే చిన్న హోల్స్ ఉన్న చక్రాల గిద్దల్లో పిండిని పెట్టుకొని ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం లావుగా స్టార్ ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్లో అయినా ఒత్తుకోవచ్చు. ఈ విధంగా వన్ బై వన్ చక్రాలు రౌండ్లు అయితే ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, ప్రతి చక్రం కూడా మనకి తెల్లగా ఉంది, ఎర్రగా లేదు. ఎండు కారం వేశారంటే ఎర్రగా, నార్మల్గా శనగపిండితో చేస్తే ఎలా కనిపిస్తాయో అలా కనిపిస్తాయి. టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి, భలే ఉంటాయండి. మొత్తం మురుకులైతే ఒత్తుకున్నాను. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, భలే టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా ఈజీ కూడా. శనగపిండి ఈ కాలంలో అందరికీ అంత బాగా సెట్ అవటం లేదు. అలాంటి వాళ్ళు ఇలా మినప చక్రాలు చేసుకోండి, హెల్తీగా టేస్టీగా. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న చక్రాలు చల్లారిన తర్వాత ఒక డబ్బా తీసుకొని అందులో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే 10 నుండి 15 రోజులైనా సరే పాడైపోవు, చాలా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలా మినప చక్రాలను చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. నేను కలుపుకున్న అరకప్పు మినప్పప్పు 2.5 కప్పుల బియ్యం పిండికి ఎన్ని చక్రాలు వచ్చాయి చూసారా. ప్రిపరేషన్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఈ మినప చక్రాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.